Welcome to K S K T V news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో ఉపాధ్యాయ సంఘాల ఆధ్వర్యంలో తహసీల్దార్ కార్యాలయం ఎదుట నిరసన. పెండింగ్లో ఉన్న నాలుగు డిఏలను మరియు ఐఆర్లను, ఆర్థిక బకాయిలను, అర్లీ లీవ్లను మరియు పిఆర్సి కమిటీలను వెంటనే వేయాలని డిమాండ్ చేస్తూ శుక్రవారం సాయంత్రం గుత్తి పట్టణంలోని తహసీల్దార్ కార్యాలయం ముందర ఏపీటీఎఫ్ జిల్లా నాయకులు రామచంద్రుడు, శ్రీనివాసులు, నాగరాజు, జయకుమార్, రవి మరియు జిల్లా నాయకురాలు మాధవి లతారెడ్డి, పులికొండ మండల అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు మహిళా టీచర్ల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఉపాధ్యాయ సమస్యలు పరిష్కరించాలని కోరుతూ ఈ నెల పదకొండు నుండి పదిహేడవ తేదీ వరకు ఏపీటీఎఫ్ నిరసన వారం కార్యక్రమం చేపట్టడం జరిగిందని, అందులో భాగంగా నేడు నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగిందని తెలిపారు. వెంటనే ఉపాధ్యాయ సమస్యలు పరిష్కరించాలని కోరారు. అనంతరం సమస్యలతో కూడిన వినతి పత్రాన్ని తహసీల్దార్ పుష్పవతికి అందజేశారు. ఈ కార్యక్రమంలో ఏపీటీఎఫ్ జిల్లా నాయకులు రామచంద్రుడు, శ్రీనివాసులు, దేశాయి నాగరాజు, జయకుమార్, రవి మరియు జిల్లా నాయకురాలు మాధవీలతారెడ్డి, పులికొండ మండల అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు, మహిళా టీచర్లు మొదలగు వారు పాల్గొన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఈవినింగ్ మన ఎంఆర్ ఆఫీస్ ఎదుట మనం మనకుండే సమస్యల్ని మనం వినతి వినతి పత్రం ద్వారా ఇవ్వవాలని రాష్ట్ర నాయకత్వం సూచించింది.
హలో, ఎంఆర్ఓ ఆఫీస్లో ఉన్నా.
అందులో భాగంగానే మనం ఈరోజు ఈరోజు అంతా ఇక్కడ సమావేశమయ్యాము. మనం మన ప్రతి సంవత్సరము పోయిన గవర్నమెంట్ నుంచి కానీ అంతకుముందు గవర్నమెంట్ నుంచి కానీ ప్రతి సంవత్సరం మనము ప్రతి ఎలక్షన్కి సంబంధించిన వాళ్ళైతే హామీలు అయితే ఇస్తున్నారు కానీ కానీ ఇస్తామంటున్నారు కానీ ఎప్పుడు అనేది ఇంకా తెలియట్లేదు. కాబట్టి ఖచ్చితంగా దీనిపై మనకి.